Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎప్పటిలాగానే ఉదయాన్నే స్టార్ట్ అయింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అనేది వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఉగ్గాని చేద్దామని బొరుగులు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా లేయడం అయితే 5 కంతా లేసాను అనమాట. లేచి ఎప్పటిలాగానే కసులు కొట్టడము, బండలు తుడచడము, ఆ రెండు పనులే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. అవి అయిపోయిందంటే ఇంకా ఇంట్లో పని మొత్తం అయిపోయినట్టే నా ఫీలింగు. ఇంకా కసులు బండలు అయిపోయినాయి, స్నానం చేసేసి పూజ కూడా అయిపోయిందనమాట. ఆరుంబావుకంతా ముందే పూజ కూడా పూర్తి చేసేసాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఉగ్గాని కోసం బొరుగులు నానబెట్టేసి ఇంకా టీ పెట్టి ఒక సైడ్ వేడి నీళ్ళు పెట్టేసుకొని వేడి నీళ్ళు తాగి తర్వాత టీ అనేది తాగేసి ఇంకా అలా బొరుగులు అనేది నానిపోయాయి బాగా నీళ్ళల్లో వేస్తే. ఇంకా తర్వాత ఉగ్గాని కోసం ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా ఉగ్గాని చేసి పిల్లలు తినబెట్టి ఈరోజు అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాను. చాలా రోజులు అయిపోయింది అనమాట స్కూల్ దగ్గరికి వెళ్ళాక. పిల్లలు రా మమ్మీ అంటే సరేలే అనేసి ఎలాగో రెడీ అయ్యాను కదా, ఇంకా డ్రెస్లోనే ఉన్నాను అని ఇంకా నేను కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నా, అయినా ఇప్పటి నుంచి తప్పదు, రోజు వెళ్ళాల్సిందే. ఇంకా నాకు ఒక జాబ్ లాగా తయారైంది ఇది. నా డ్యూటీ అనేది జాయిన్ అయిపోయాను అంటే ఏం లేదు, పిల్లలకి lunchbox అనేది తీసుకెళ్ళాలి ఈరోజు నుంచి మధ్యాహ్నం నుంచి, దాన్నే డ్యూటీ నా జాబు అంటున్నాను అనమాట. ఇంకా అలాగే స్నాక్స్కి వచ్చేసి నేను ముందు రోజు మార్కెట్ వెళ్ళి కూరగాయలు తెచ్చాను అన్నాను కదా, ఆ రోజు క్యారెట్ దోసకాయ రెండు తెచ్చాను. ఇలా తొక్కంతా గీరేసి పిల్లలకు స్నాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు తింటారు పర్లేదు, మా పిల్లలు బాగానే తింటారు అనమాట. క్యారెట్ అయినా దోసకాయ అయినా. క్యారెట్ కిలో వచ్చేసి 60 రూపాయలు ఉందనేసి ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ముగ్గురు అయితే ఇలా పెట్టేసుకున్నారు. పాప వచ్చేసి ఓన్లీ కీరా ఒకటి పెట్టుకుందంట, తన బాక్స్ పక్కన ఉంది. ఇవి రెండు వచ్చేసి చిన్నోడివి పెద్దోడివి, క్యారెట్ అండ్ కీరా రెండు పెట్టుకున్నారనమాట. ఇంకా ఇంట్లో మొలకలు తయారు చేద్దాం అనుకున్నాను కానీ పెసలు లేవు. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాను. ఇంకా మొలకలు పెట్టేస్తే అవి కూడా స్ప్రౌట్స్ లాగా బాగా తింటారనమాట, హెల్త్కి చాలా మంచిది కదా అనేసి. మా ఆయనకి చెప్తే ఇవన్నీ కూరగాయలు ఏం తీసుకురాడు, నేను వెళ్తేనే అన్ని రకాలు తెచ్చుకుంటాను అనమాట. తను ఆకుకూరలు ఎక్కువ తీసుకొస్తాడు, నేను కూరగాయలు ఎక్కువ తెచ్చుకుంటాను. అయినా కూరగాయలు మార్కెట్లో ఏం లేవండి, ఉన్నా కూడా బాగలేవు. వెళ్తే అసలు మార్నింగ్ టైంలోనే వెళ్ళాలి మార్కెట్కి, ఎప్పుడైనా సరే ఫ్రెష్గా దొరుకుతాయి, అప్పుడు కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి. రైతులు వస్తారనమాట మార్కెట్కి ఆ టైంలో. మధ్యాహ్నం టైంలో అయితే ఇంకా వ్యాపారస్తులు ఉంటారు కదా, రైతుల దగ్గర కొనుక్కున్న వాళ్ళే ఉంటారు.
పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, వదిలిపెట్టేసి వచ్చాను ఈరోజు. చాలా రోజుల తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా స్కూల్కి వెళ్ళకముందే పిల్లలు కొత్తవి క్యారియర్ బాక్స్ తీసుకున్నాను చెప్పాను కదా ఇంతకుముందు, అవన్నీ కడిగి పెట్టాను. ఈ రోజు నుంచి నా కొత్త duty start అవుతుందన్నమాట. ఏదో కాదు డ్యూటీ అంటే, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇచ్చి రావాలి రోజు వెళ్ళి మధ్యాహ్నం. ఇంకా ఇంటికి రండి అని చెప్పి వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, స్కూల్కి వెళ్తే అర్థమవుతుంది, వాళ్ళంతా వాళ్ళే కలుపుకొని తింటే.
ఇంక ఇదిగోండి అయితే కడిగి పెట్టేశాను. ఇంకా వంట చేయాలన్నమాట. ఇప్పుడే టిఫిన్ అయితే తినేసాను, అయిపోయింది. ఇంకొంచెం సామాన్లు ఉన్నాయి, ఇవి కడిగేసుకోవాలి. వంట చేసేటప్పుడు కడిగేస్తాను. ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో నా సామ్రాజ్యం అంతా ఇంకా నాది అన్నట్లుంది. టిఫిన్ చేసి అది ఇది అనేసరికి 8:30 అయింది. ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేసి ఈరోజు లంచ్ బాక్సులు ప్యాక్ చేసి స్కూల్ దగ్గర ఇచ్చేసి ఇంకా చాలా పని అయితే ఉంది. రోజు ఇంట్లో ప్రశాంతంగా వండి పెడితే వచ్చి తినేసి వెళ్తుండే. ఈ రోజు నుంచి నాకు కొంచెం డబల్ పని అయిందని చెప్పొచ్చు. ఇంటికి రండి అంటే వీళ్ళకి అర్థం అవ్వట్లేదు. స్పూన్తో కలుపుకొని కడుపు నిండా తినరు కదా. ఇంట్లో ఉంటే కలిపిస్తే కడుపు నిండా మంచిగా ఏది కావాలంటే అది తింటుండే. స్కూల్కి ఏది పడితే అది పెట్టలేము, పెట్టినా వీళ్ళు కడుపు నిండా తినలేరు. ఇలా ఉంటుంది పిల్లలతో. ఇంకా బియ్యం కడిగి పెట్టేసేయాలి. మధ్యాహ్నంకి వచ్చేసి ఈరోజు guttivankaya కలర్ రైస్ చేస్తామనుకుంటున్నా. నేను మార్కెట్ వెళ్ళి వంకాయలు తీసుకొచ్చాను అనమాట. ఇంకా guttivankaya అయినా చేద్దాంలే, ఎలాగో nonveg లేదు కాబట్టి దాని ప్లేస్లో guttivankaya కలర్ రైస్ చేద్దాం అనుకున్నా. guttivankaya వేసి veg biryani చేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో పుదీనా లేదు. బయట షాప్ దగ్గరికి వెళ్తే అట్లే స్కూల్ దగ్గర నుండి వస్తూ వస్తూ అక్కడ కూడా షాప్ క్లోజ్ చేశారు. నిన్న మార్కెట్కి వెళ్ళాలి కానీ నేను అంతగా ఆలోచించలేదు బిర్యానీ చేయాలి పుదీనా కావాలి అనేసి. ఇంకా దాని బదులు వెజిటబుల్స్ అన్నీ వేసి వెజ్ పులావ్ లాగా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా చేద్దాం అనుకుంటున్నా కానీ చేస్తాను ఇంకా సరే, అలాగైనా తింటారు పిల్లలు. స్టార్టింగ్ రోజే వాళ్ళకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ అనమాట ఈరోజు లంచ్ బాక్స్లోకి. వెజ్ పులావ్ చేస్తానన్నాను కదా, పుదీనా లేదు అనేసి. సరేలే పుదీనా లేకుంటే ఏమవుతుంది అనేసి ఇంకా బిర్యానీనే veg biryani లాగా చేస్తున్నాను. సింపుల్గా చేస్తున్నాను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. ఓన్లీ ఆలు క్యారెట్ ఈ రెండే అనమాట వెజిటబుల్స్ వేసేది. ఇంకా కావాలంటే బీన్స్, క్యాలీఫ్లవరు, బీట్రూట్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏమీ లేదు, నేను ఈ రెండే వేస్తున్నాను. ఈ రెండింటితో వేసినా బాగుంటుందన్నమాట. అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. నేను ఏమీ లేదు, ఓన్లీ సింపుల్గా రెండే ఐటమ్స్తోనే చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం సేమ్ బిర్యానీ లాగే ఉంటుందన్నమాట. ఈ పీసెస్ అన్నీ ఉడికితే చికెన్ ముక్కలాగా ఉంటాయి, చికెన్ బిర్యానీ లాగే ఉంటుంది. అవి కొంచెం ఉడకబెట్టేసుకోవాలి. క్యారెట్ అండ్ ఆలు ఎక్కువ కాదు, ఒక 50% అలా ఉడికితే సరిపోతుంది. అవి దాంట్లోనే ఇంకా పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఇంకొంచెం నిమ్మకాయ, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ సర్వా వచ్చేసి మందంగా ఉందనేసి నేను దీంట్లో చేస్తున్నాను. మందం ఉండే దాంట్లో చేస్తేనే బిర్యానీ మాడిపోకుండా వస్తుంది అనేసి ఇదే పెట్టేశాను. కలపడానికి ఇబ్బంది అవుతుంది కానీ తర్వాత ఇంకా అయిన తర్వాత ఈ సర్వలో తీసేసి ఇంకొక వేరే దాంట్లో వేసేస్తాను. కడగడం మన చేతిలో పనే కాబట్టి. ఇంకా అలాగే guttivankaya చేయాలి. guttivankaya కోసము పల్లీలు నువ్వులు రెండు వేయించుకున్నాను. అసలు ఈ రెండు వంటలే అయినా ఎంత టైం పట్టింది అంటే, ఎన్ని సామాన్లు పడినాయి అంటే అంత టైం పట్టింది, అన్ని సామాన్లు పడ్డాయి. పని ఎక్కువ అనమాట ఇలాంటివి.
అన్నం, పప్పు, రసము ఇలాంటివి అయితే పెద్దగా పని ఉండదు, సామాన్లు ఎక్కువ పడవు, టైం కూడా ఒక అరగంటలో చేసేసేయచ్చు. ఇవి చేయాలంటే ఒక గంట టైం ఈజీగా పడుతుంది. ఇక్కడ guttivankaya కోసం నేను ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. guttivankaya నేను ఎలా చేస్తానంటే, వేయించుకున్నాను కదా పల్లీలు నువ్వులు, ఒక మిక్సీ జార్లో వేసేసుకొని రెండు అందులోనే పసుపు, కారము, ఉప్పు, ధనియా పౌడరు, కొంచెం ఎండు కొబ్బరి పౌడరు, చాలా కొంచెమే అనమాట, ఎక్కువ పట్టదు, కొంచెం వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను. అలాగే దాంట్లో కొంచెం చింతపండు, బెల్లం కూడా వేసి అవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టేస్తాను పొడిలాగా. తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను కదా, ఇవి కూడా వేసేస్తాను అనమాట. ఇందులో మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత తాలింపులో కూడా చిన్న ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు అయితే ఉదయం నుంచి పని చేస్తున్నట్టే ఉందన్నమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఒక అరగంట కూడా కూర్చోలేదు, అంటే ఒక అరగంట టైం కూడా నేను ఖాళీగా లేను. ఒక 10 నిమిషాలు అలా కూర్చొని ఇంకా బియ్యం కడిగి పెట్టేసి ఇలా ఏదో ఒక పనే సరిపోతుందన్నమాట. ఈరోజు ఈ పని పెట్టుకున్నందుకు నాకు మధ్యాహ్నం వరకు ఈ పనే సరిపోయింది. ఇంక ఇప్పటి నుంచి పని ఇంకెక్కువే అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇంకా స్కూల్ దగ్గరికి lunchbox తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను కూడా ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాను. రోజు ఇంట్లో అసలు ఎక్కడికి వెళ్ళిందే లేదు, తినడం, కూర్చోవడం, ఇంట్లో పనులు ఇదే సరిపోతుంది. అసలు బయట ప్రపంచం అనేదే లేకుండా పోతుంది. ఇంకా ఎలాగో స్కూల్ దగ్గరికి వెళ్ళినట్లు ఉంటుంది, అలాగే కొంచెం వాకింగ్ చేసినట్లు ఉంటుంది అనేసి డిసైడ్ అయ్యాను. దానికోసమే ఉదయం కూడా వెళ్ళాను, లేదంటే పిల్లలే వెళ్ళేవాళ్ళు. జస్ట్ ఊరికే ఒక్కసారి అడిగారు, మమ్మీ వస్తావా, రెడీ అయ్యావు కదా అంటే సరేలే అనేసి ఇంకా నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంకా సాయంత్రం కూడా వీలైతే కుదిరితే వెళ్తాను పిలుచుకురావడానికి, నేను కొంచెం నడిచినట్లు ఉంటుందన్నమాట. ఇలా అయితే ఆలోచించుకున్నాను, చూడాలి ఏమవుతుందో. కాకపోతే ఇంకా మధ్యాహ్నం మాత్రం డైలీ వెళ్ళాల్సిందే. ఇంకా ముగ్గురికి లంచ్ బాక్సులు ఇచ్చి రావాలి కాబట్టి ఉదయం చేసి ఇచ్చి పంపించచ్చు, కానీ చల్లగా అవుతుంది, ఇంకా ఇబ్బంది పిల్లలు కలుపుకోవడం కోసము అనేసి ఇంకా మధ్యాహ్నమే చేసి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఎక్కడికైనా బయటికి వెళ్ళేది ఉంది, పని ఉంది అన్నప్పుడు ఉదయం పంపిస్తాను, ఇంకా లేదంటే మధ్యాహ్నమే. ఫైనల్గా అయితే ఇంకా బిర్యానీ ఒక సైడ్ పెట్టాను, దమ్ వేసేసాను అనమాట, ఇంకా మగ్గుతుంది. ఇంకొక సైడు guttivankaya కూడా పెట్టేశాను. వీడియో మొత్తం నేను ఏం షూట్ చేయలేదన్నమాట, ఇంకా ఆల్రెడీ ఎప్పుడూ ఉండేదే కదా అన్నట్లు తీయలేదు. ఈ పని చేయడం ఏమో చూడండి, సింకు నిండా సామాన్లు, ఈ కౌంటర్ టాప్ మొత్తం మెస్సీ మెస్సీ అయిపోయింది. అంతా ఇంకా నీట్గా చేసేసుకోవాలి. ఈ రెండు అయ్యేలోపు సామాన్లు అన్నీ కడిగేసేయాలి. ఇంకా సామాన్లు అయ్యి కడిగేసిన తర్వాత అన్నీ సర్ది పెట్టేసుకొని మీకు ఒకసారి ఎలా అయిందో కూడా చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఈ గట్టంతా నీళ్ళతో కొట్టేసి తర్వాత ఈ సామాన్లు అన్నీ కడిగేస్తాను. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ పడిందనమాట.
ఇక నీళ్ళంతా ఇక్కడ దొబ్బేసి ఈ సామాన్లన్నీ కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఇంకా ఆలోపు బిర్యానీ అండ్ వంకాయ రెండు అయిపోతాయి. తర్వాత పిల్లలకు లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలన్నమాట. ముగ్గురికి కాబట్టి కొంచెం పని ఎక్కువే ఉంది, ఇంకా అవి కడగాలి కదా. ఇంక ఇప్పటి నుంచి కొంచెం సామాన్లు కూడా ఎక్కువే పడతాయి. కాకపోతే ఇంతకుముందు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నప్పుడు తిన్న ప్లేట్లు పడుతుండే, కానీ ఇప్పటి నుంచి ప్లేట్లు ఉండకపోవచ్చు. కాకపోతే సాయంత్రం ఇలా క్యారియర్ బాక్సులు ముగ్గురివి 3 సెట్లు ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి సామాన్లు అన్నీ కడిగేసాను. అంతా సర్దిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూడండి. సేమ్ చికెన్ బిర్యానీ లాగే ఉంటుంది. ఇంకా వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో తినరనమాట, ఇది వేసి తినడమే కష్టము. కాకపోతే బిర్యానీ ఫ్లేవర్ ఉంటుంది అనేసి చేశాను. ఇంకెప్పుడు కలర్ వేసేనా అన్నట్లు ఇంకా ఇదన్నా చేద్దాంలేని ఇంకా క్యారెట్ ఆలు ఉన్నాయి అనేసి చేసేసాను. చెప్పాను కదా ఇందులో beans, cauliflower, beetroot, green peas ఇవన్నీ వేసి కూడా చేసుకోవచ్చు. ఈ రెండు వేసినా చాలు. ఇంకా పన్నీర్ ఉంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. సింపుల్గానే చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా. ఇంకా కొంచెం ఎక్కువే చేశాను అనమాట, ఎందుకంటే ఇంకా మళ్ళీ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి అంటారు. అదే కాక ఇలాంటివంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, దానికోసం ఎక్కువే చేశాను అనమాట. ఇంక ఇదిగోండి అలాగే కొంచెం పెరుగు పచ్చడి కూడా కలిపాను. ఇంకా పెరుగులో ఉల్లిపాయలు కట్ చేసేసేసి కొంచెం ఉప్పు అయితే వేసాను, అంతే అనమాట. సింపుల్గానే చేశాను. ఇంకా ఈరోజు వచ్చేసి veg biryani, guttivankaya, అలాగే పెరుగు పచ్చడి. ఇంకా ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి. ముందు రోజు మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, నిమ్మకాయలు కాస్ట్ తక్కువ అనేసి నేను ఒక డజన్ తీసుకొచ్చాను. ఇంకా నిమ్మకాయ జ్యూస్ అన్న చేసి పెడదాము పిల్లలకి, తిన్న తర్వాత తాగుతారు అనేసి ఇక్కడ నిమ్మకాయలు అయితే పిండుతున్నాను. బాగుంటుందన్నమాట ఈ జ్యూసు చల్లగా. నిమ్మకాయలు ఇలా పిండేసి అందులో ఉప్పు కొంచెము, చక్కెర కొంచెం వేసి, కొంచెం చక్కెర ఎక్కువే పడుతుంది, బాగా కలిపేసుకొని తాగామంటే చాలా బాగుంటుంది టేస్ట్. మా పిల్లలకి ఫుల్ ఇష్టం అనమాట. ఈ మధ్య నిమ్మకాయలు రేటు ఉండి అసలు చేయక కూడా చాలా రోజులు అవుతుంది, రోజులే కాదు నెలలు అని చెప్పొచ్చు అనమాట. ఇంకా తక్కువ దొరకాయనేసి నేను ఒక డజన్ తెచ్చుకున్నాను. ఇంట్లో ఇంతకుముందు ఒకటి ఉండే అనమాట, ఇప్పుడు పెద్దది ఒకటి కట్ చేశాను కదా, అది పాతది, ఇంతకుముందుది ఇంట్లో ఉండేది మా ఆయన తీసుకొచ్చిండే మార్కెట్ వెళ్ళినప్పుడు. 20 రూపాయలకు 5 అంట. ఇప్పుడు నేనేమో 20 రూపాయలకు డజన్ తెచ్చాను. కొన్ని పచ్చివి లావుగున్నవి తీసుకున్నాను, కొన్ని మాగినవి చిన్నవి తీసుకున్నాను. ఈ రెండు కాయలకు ఒక చిన్న గ్లాసు రసం దాకా వచ్చి ఉంటుంది అనమాట. ఫుల్ రసం ఉన్నాయి నిమ్మకాయలు అయితే. ఇంక ఇలా వడపోసి అంతా ఫిల్టర్ చేసేసి ఆ విత్తనాలన్నీ తీసేసి ఇందులో ఇక్కడ చెమ్ములో అయితే నేను ఇక్కడ చక్కెర వేసి కొంచెం ఉప్పు అనేది వేసాను. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుందన్నమాట. ఇదిగోండి చక్కెర వేసి ఉప్పు వేసేసాను. ఇందులో తగినన్ని నీళ్లు పోసేసుకొని బాగా కలిపేసుకుంటే నిమ్మకాయ జ్యూస్ రెడీ అవుతుంది. నిమ్మకాయ సోడా ఉంటుంది, అది వేరే ప్రాసెస్ అనమాట. ఇలాగే నిమ్మకాయలు పిండేసుకొని అందులో చక్కెర ఏం వేయము, సోడా తెచ్చుకొని ఒక బాటిల్ అది వేసేసుకొని అందులో ఉప్పు కొంచెం జీరా పౌడరు ఇది వేసుకుంటే అది నిమ్మకాయ సోడా అవుతుంది. ఇది జ్యూస్, అది సోడా, ఇలా రెండు రకాలు ఉంటుందన్నమాట.
ఇదిగోండి guttivankaya కూడా రెడీ అయిపోయింది. మీకు చూడడానికి ఇలా చారులా కనిపిస్తుంది కానీ ఇది చల్లగా దగ్గరకు అయ్యేసరికి గట్టిగా అవుతుంది అనమాట, గ్రేవీ లాగా ఉంటుంది. పల్లీలు నువ్వులు వేసాము కాబట్టి మనం ఎంత వాటర్ వేసినా కూడా దగ్గరికి పీలుస్తుంది అనమాట, చిక్కగా అయిపోతుంది గ్రేవీ లాగా. మీకు లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఫైనల్గా అయితే వంట మొత్తం అయ్యింది. అన్నీ తెచ్చి నేను ఇక్కడ హాల్లో పెట్టేసుకొని కూర్చున్నాను చూడండి. ఎన్ని సామాన్లు ఉన్నాయి ఈడ వీళ్ళకు lunchbox పెట్టడానికి. ఇంకా ఏమేం పెట్టానో ఏమేం చేసినానో అని చెప్పాను కదా, ఏమేం పెట్టానో కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను. ముగ్గురికి కాబట్టి ఒక్కొక్కరికి 3 బాక్సెస్ అనమాట. ముగ్గురికి కలిపి 9 బాక్సులు అవుతాయి. నాకు కడగడానికి తోలు దిగుతుంది ఇప్పటి నుంచి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకొని కూర్చున్నాను. ప్రశాంతంగా కూర్చొని నిదానంగా పెడదాము అనేసి అన్నీ ముందర పెట్టేసుకొని వాళ్ళ లంచ్ బ్యాగు, కర్చీప్లు, స్పూన్స్ ఏమేమి పెడతాను అన్నీ పెట్టేశాను. స్నాక్స్ అంటూ మార్నింగే తీసుకెళ్లారు. క్యారెట్ దోసకాయ మార్నింగ్ పెట్టాను అని చెప్పాను కదా, అవే తీసుకెళ్లారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇక్కడ లెమన్ జ్యూస్ అయితే పెడుతున్నాను. జ్యూస్ లేకపోతే ఏదైనా ఎనీ స్నాక్ అయితే పెడతాను, ఇంట్లో ఏ ఉంటే అవి. ఇంట్లో నువ్వుల ముద్దలు అయితే ఉన్నాయి, అవి పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అక్కడికే పెట్టడానికి ఖాళీ కూడా లేదు. ఉదయం ఆల్రెడీ తీసుకెళ్లారు స్నాక్స్ బాక్సులు. ఇంక ఇప్పుడు ఉన్న బాక్సులు అయితే పెద్దవి ఉన్నాయి, చిన్నవి లేవనేసి పెట్టలేదు. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఎవరి వాళ్ళకి ముగ్గురికి 3 బాక్సుల అన్నము, 3 బాక్సుల కర్రీ, 3 బాక్సుల పెరుగు పచ్చడి ఇలా పెట్టేసాను చూడండి. పాపకు మాత్రం తను చెప్పే వెళ్తుంది, కొంచెం పెట్టు కొంచెం పెట్టు కొంచెం పెట్టు అనేసి. ఎక్కువ పెట్టినా తను మిగిలించుకొస్తుంది కానీ తినదు కాబట్టి తన వరకు కొంచెం పెట్టాను. వీళ్ళిద్దరికి మాత్రము బాక్స్ నిండా పెట్టేశాను ఫుల్గా. ముగ్గురికి కర్రీ అయితే వేసేసి ఇలా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి ఇంకా carrier, spoon, kerchief, lemon juice bottle, water bottle లేదనుకుంటున్నారా, మార్నింగ్ వాళ్ళు స్కూల్కి తీసుకెళ్తారు. ఆ బాటిల్లో వాటర్ అయిపోతే స్కూల్లో పట్టేసుకుంటారు. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. వీడియో నచ్చినట్టయితే లైక్.